కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన రోడ్ షో నిర్వహించారు. ఎమ్మిగనూరు పట్టణంలోని ఆదోని బైపాస్ రోడ్డు నందుగల కెనరా బ్యాంక్ 1 నుంచి సోమప్ప సర్కిల్ అందుగల కెనరా బ్యాంక్ 2 వరకు కెనరా బ్యాంక్ సిబ్బందితో కలిసి రోడ్ షో నిర్వహించారు. మార్గ మధ్యంలో ప్రజలకు బ్యాంకుకు సంబంధించి అవగాహన కల్పిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా బ్యాంకు మేనేజర్ శిరీష మాట్లాడుతూ బ్యాంకు సంబంధించిన ఖాతాదారులు మొబైల్లో ఎటువంటి ఓటీపీలు, బ్యాంకు ఖాతా నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ ఫార్వర్డ్ చేయవద్దని సూచించారు. సైబర్ నేరగాళ్లు పంపే మోసపూరిత మెసేజ్లు నమ్మవద్దని హెచ్చరించారు. కెనరా బ్యాంక్ అందిస్తున్న personal loan, Mudra loan, housing loan లాంటి చాలా సేవలను ఖాతాదారులు వినియోగించుకోవాలని సూచించారు.
Canara Bank. Together. We can. Bank with. Canara Bank. Bank with. Together. We can. Bank with. Together. We can. Bank with. Bank with. Bank with.
ఇవాళ ఈ ప్రోగ్రామ్ కండక్షన్ దీని వెనుక అభిప్రాయం ఏంటంటే, ముఖ్యంగా ప్రజెంట్ ఇంటర్నెట్ ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి, సైబర్ అవేర్నెస్ క్రియేట్ చేద్దామని చెప్పి. రెండవది, మా కెనరా బ్యాంక్ ప్రోడక్ట్స్ గురించి కూడా ప్రజలకు అన్ని రకాలుగా అవేర్నెస్ ఇవ్వటానికి అని చెప్పి మా సర్కిల్ ఆఫీస్ తరఫు నుంచి మా జిఎం గారి కాల్ ఉద్దేశించుకొని మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. కేవలం ఈ ప్రోగ్రామ్ ఓన్లీ మన కాసా ప్రోడక్ట్స్ గురించే కాకుండా కెనరా బ్యాంక్ అందించేటువంటి అన్ని రకాల ప్రోడక్ట్స్ గురించి ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి మా ముఖ్య ఉద్దేశం. ఈ ఆఫీస్ వాళ్లకు, మా రీజనల్ ఆఫీస్ తరఫున వాళ్ళందరికీ మా ధన్యవాదాలు. రెస్పాండ్ అవ్వకోకుండా, వాళ్ళ ఓటీపీ షేర్ చేయకుండా, వాళ్ళ అకౌంట్స్ తాలూకు ఇన్ఫర్మేషన్ని వాళ్ళు ఎవరితోనూ ఫోన్ల ద్వారా కానీ, లేదంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పేసి అని చాలా మంది మెసేజెస్ పంపిస్తున్నారు, ఎస్ఎంఎస్ మెసేజెస్ పంపిస్తున్నారు, వాట్సాప్ మెసేజెస్ పంపిస్తున్నారు. వాటన్నిటికీ ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వద్దని కోరుతున్నాం మేమంతా. ఎందువల్ల ఫ్రాడ్స్ అన్నీ జరుగుతున్నాయి. Maximum cyber frauds, Aadhaar enable payment system frauds, మన ఆధార్ నెంబర్ని షేర్ చేయడం వల్ల, దీనివల్ల అన్ని ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఆ ఫ్రాడ్స్ అంతని నియంత్రించాలని మా ముఖ్య ఉద్దేశం.
సర్కిల్ ఆఫీస్ నుంచి, తిరుపతి సర్కిల్ ఆఫీస్ నుంచి సో మేమందరం టీమ్గా వచ్చాము. సో ఇక్కడ మనము ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం ఏమనగా, సో రోడ్ షో కండక్ట్ చేసి ప్రజల్లో అవగాహన దీని మీద, సైబర్ క్రైమ్ మీద, అలాగే డోర్ టు డోర్ బ్యాంకింగ్, మా జిఎం గారు ఐపీ మితేంద్రయ్య గారు డోర్ టు డోర్ సర్వీస్ కింద మా యొక్క కెనరా బ్యాంక్ యొక్క ప్రోడక్ట్స్, సో సేవింగ్స్ ఖాతాలకు సంబంధించి కానీ, కరెంట్ ఖాతాలకు సంబంధించి కానీ, సో అదేవిధంగా మనకున్న రీటైల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, housing loans, vehicle loans, personal loans, so ఇదే విధంగా ఎంఎస్ఎంఈ ముద్రా లోన్స్ మీద కూడా అవగాహన సదస్సు కల్పించాలని ముఖ్య ఉద్దేశంతో మేము ఈ రోడ్ షో కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో నిన్న కర్నూలులో జరగడం జరిగింది, సక్సెస్ఫుల్గా అందరూ ఆదరించారు ప్రజలంతా కూడా. సో అదేవిధంగా ఎమ్మిగనూరు, సో ఈ క్లస్టర్ క్యాంప్లో ఈరోజు ఉదయం నుంచి మేము అన్ని బ్రాంచుల్ని కలుసుకుంటూ డోర్ టు డోర్ బ్యాంకింగ్ చేసుకుంటూ సో దీన్ని విజయవంతంగా నడిపించుకొని తీసుకెళ్లడం జరిగింది. సో అదేవిధంగా ఈ రోడ్ షోని ఇంత విజయవంతం చేసిన మన కెనరా బ్యాంక్ సిబ్బంది, అదేవిధంగా ఎమ్మిగనూరు బ్రాంచ్ 1, బ్రాంచ్ 2 ఇద్దరు శాఖ అధికారులు కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సో సెలవు తీసుకుంటున్నాను. ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా సర్కిల్ జిఎం అయినటువంటి ఐపీ ఉపేంద్ర గారు అండ్ మా రీజనల్ హెడ్ సుశాంత్ గారి ఆధ్వర్యంలో మేము రోడ్ షో చేయడం జరుగుతూ ఉంది. ఈ రోడ్ షో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే డిపాజిట్స్ గురించి అన్నమాట. సో మేము అందరికన్నా బెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తున్నాము అండ్ అందరికీ అనుగుణంగా ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి మాకు. కెనరా ఏంజిల్ అని చెప్పేసి ఫర్ ఉమెన్స్కి, అలా కెనరా ఆస్పైర్ అని చెప్పేసి యూత్ స్టూడెంట్స్కి, సో సీనియర్ సిటిజన్స్కి, అలాగే ప్రతి ఒక్క ఏజ్ సెగ్మెంట్కి అందరికీ కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. సో కంపేర్ టు పీటీ బ్యాంక్స్తో పోలిస్తే మా bank better rate of interest కూడా ఇస్తూ ఉంది. సో ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు రోడ్ షో చేయడం అనేది జరిగింది. దీంతో పాటు మా దగ్గర లోన్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. హౌసింగ్ లోన్ 8.15 నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ వెహికల్ లోన్ 8.45% నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు ఎమ్మిగనూరు 1 అండ్ 2 బ్రాంచ్ మేనేజర్స్ ఆధ్వర్యంలో ఈరోజు రోడ్ షో చేయడం జరిగింది. సో దానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you so much.